Welcome back to my new channel. మన ఐడి వచ్చేసి రాజ్ తరుణ్ త్రీ నైంటీ.
అసలేం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
ఫ్యూ డేస్ నుంచి మనం ఆటో ఫీల్డ్లో ఉన్నాం. సో పర్ డే ఎంత ఎర్న్ చేయొచ్చు అని ఓలా, ర్యాపిడో, ఊబర్ ఇక లాగిన్ అవుదామని ఆఫీస్కి వెళ్తున్నా. ఆఫీస్కి వెళ్ళాక మనం ఓలా, ర్యాపిడో, ఊబర్ మూడు లాగిన్ చేసుకుంటాం. వాటికి కొన్ని డాక్యుమెంట్స్ ఇవ్వాలి మనం యాక్చువల్గా అయితే. ఆ, ఏంటంటే ఆర్సీ నెంబర్ ఒకటి, ఆటో నెంబర్,
లెక్కేస్తున్నాయే తుస్సు, లెక్కేస్తున్నాయే తుస్సు.
మన లైసెన్స్. అంటే మన లైసెన్స్ ఉంటేనే కదా మనకి డ్రైవింగ్లో అవైలబుల్ ఉండేది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సో మనం ఇక రేపటి నుంచి డ్రైవింగ్ డే వన్ స్టార్ట్ అవుతుంది మనకు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి? ఆ అమ్మాయి
ఏమైందిరా?
మా డ్రైవ్ చేస్తూ మాట్లాడదామని ఇక కొంచెం మూవ్ ఆన్ చేసిన. వెనకాల బస్సులు కూడా ఆరం
సార్ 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 ఏంటి సార్ అది?
బస్సులు కూడా ఆరం కొడుతారు, వెళ్ళాలి కదా, వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్ ఉండొద్దు. సో డ్రైవ్ చేస్తూ మాట్లాడదాం. ఎట్లా రేపటి నుంచి డ్రైవ్ చేస్తూనే మాట్లాడాలి,
రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
అలాగే సార్.
రేపటి నుంచి డ్రైవ్ చేస్తూనే మాట్లాడాలి. సో ఇక ముందుకు వెళ్తూ వెళ్తూ మాట్లాడదాం. సో మనకి ఇవి త్రీ యాప్స్ ఉన్నాయి ప్రొవైడ్ చేసింది మన హైదరాబాద్లో, ర్యాపిడో, ఓలా, ఊబర్. ఇక కిలోమీటర్ బట్టి ఇక బుకింగ్ బట్టి ఉంటుంది యాక్చువల్గా చెప్పాలంటే. ఏరియా, డిస్టెన్స్
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
డిసైడ్ చేసి ఉంటారు వాళ్ళు. సో రేపటి నుంచి మనం ఆ ఫీల్డ్లో దిగుతున్నాం కాబట్టి
టచ్ చేసావు, నా గుండెల్ని టచ్ చేసావు.
ఎంత ఎర్న్ చేస్తారో, ఎన్ని అవర్స్కి మనం ఎంత ఎర్న్ చేయొచ్చు, పర్ డేకి ఎంత ఎర్న్ చేయొచ్చు, అవన్నీ రేపు మనం ఆటో డే వన్ స్టార్ట్ చేస్తాం తప్ప మనకి ఇప్పుడు తెలియదు యాక్చువల్గా. సో రేపటి నుంచి స్టార్ట్ చేయాలి కాబట్టి ఒక డే వన్ బ్లాగ్ చేద్దామని ఇక మనం ఫిక్స్ అయినాం కాబట్టి స్టార్టింగ్ డే మనం రేపటి నుంచి కాబట్టి ఈరోజు ఒక ఎక్స్ప్లెనేషన్
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
మనం ఇలా వెళ్తున్నాం కాబట్టి ఒక క్లారిటీ ఉండాలి కాబట్టి సో మనం
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
ఫీల్డ్ వెళ్తున్నా. ఇంకా చెప్పాలంటే తెలియదు బుకింగ్స్ ఎట్లా వస్తాయి, అందరు చెప్తే విన్నా యాక్చువల్గా, అంటే ఇంత ఎర్న్ చేస్తున్నా రోజు, ఇంత ఎర్న్ చేస్తున్నా అని. సో మనం కూడా ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వెళ్ళొద్దు కదా, మనం కూడా దాంట్లో దిగితేనే తెలుస్తుంది కదా
నాకున్నది ఒక్కటే టాలెంట్, నా మీద నాకు నమ్మకం. ఒక్క ఛాన్స్ దొరికితే చాలు, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ దొరికితే చాలు.
లోతు ఎంత అనేది. అవును నిజంగా చేస్తున్నారా లేదా దాన్ని బట్టి మనం డిసైడ్ అవుతుంది.
సమ్ టైమ్స్ ముందర కూడా చూడాలి. నేను కెమెరానే చూస్తే యాక్చువల్గా ముందర చెప్పలేము, ఏదో ఒకటి జరిగిపోతుంది.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
సో ముందే ఎక్కువ చూస్తున్నా. ఇంకా చెప్పాలంటే ఇంక ఇక డే వన్ రేపటి నుంచి స్టార్ట్ అయిన తర్వాత లాగ్ అనేది ఇంకా కంటిన్యూ చేస్తాను. నేను డ్రైవ్ చేస్తూనే రేపు మాట్లాడతా. సో మనం ఫస్ట్ ఇప్పుడు ఏముందంటే మనము ఈ మూడు లాగిన్ చేసుకోవాలి, ఓలా, ఊబర్, ర్యాపిడో. ఈ డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తే మనకు లాగిన్ ఇచ్చేస్తారు యాక్చువల్గా వాళ్ళైతే. ఇక కొన్ని ఫోన్ కూడా షేక్ అవుతుంది, కొన్ని ఫోన్ కూడా షేక్ అవుతుంది తెలుసు కదా.
ఏంటి సార్ అది?
డ్రైవ్లో ఉన్నప్పుడు స్పీడ్ బ్రేకర్స్ వస్తాయి, ముందర వెహికల్స్ వస్తాయి, సడన్ బ్రేక్స్. సో అవన్నీ ప్రొవైడ్ అవుతుంది కాబట్టి ఇక ఫోన్ అనేది షేక్ అవుతుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి మనమే. ఇక ముందరకు యూటర్న్ తీసుకుంటా, యాక్చువల్గా యూటర్న్ ఉంది ముందర. సో మనం ఇంకా ఏంటంటే పర్ డేకి ఎంత ఎర్న్ చేస్తున్నాం మనకు ఒకటి క్లారిటీ వస్తుంది. దాంట్లో మనకి గ్యాస్ ఎంత అనేది వస్తుంది, దాని కిరాయి ఎంత అనేది పోతుంది, మనకి మిగిలేది ఎంత, ర్యాపిడో వాళ్ళకి పే చేసేది
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఎంత, ఊబర్కి ఎంత పే చేస్తాం, ఓలాకి ఎంత పే చేస్తాం అనేది రేపు మనం వెళ్తేనే తెలుస్తుంది ఎంత యాక్చువల్గా పే చేయాల్సి వస్తుంది, ఈ ఫీల్డ్లో మొత్తం ఏముంది, డెప్త్కి వెళ్తేనే కదా తెలిసేది. సో మనం రేపు వెళ్తేనే క్లారిటీ వస్తుంది.
పెద్ద స్కెచ్చే, పెద్ద స్కెచ్.
సో రేపు డే వన్ స్టార్ట్ చేసి ఆ వ్లాగ్ మొత్తం ఇక మన యూట్యూబ్లో పెడతా.
కంత్రిలా ఉన్నావు బేటా.
ముందర వెహికల్స్ ఉన్నాయి, సో ముందర చూసుకుంటున్నా. సో మాటలు వస్తాయి యాక్చువల్గా. సో మన రేపు ఆటో అవుట్పుట్ కూడా చూపిస్తాం మీకు. ఆటో అంటే ఆటో ఏ డిజైన్ ఉంది, లోపల మనం ఏమేమి చేపించినాం. సో మనకి సైడ్లో చిన్న స్మాల్ మినీ బాక్స్ కూడా ఉంది, సౌండ్ స్పీకర్.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సో అది కూడా చూపిస్తా రేపు డ్రైవ్ చేస్తూ మాట్లాడదాం. సో మన ఐడి ఒకసారి చూసుకోండి, రాజ్ తరుణ్ త్రీ నైంటీ యూట్యూబ్లో.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
సో ఇక్కడ నుంచి డే వన్ డే టూ ఇక డైలీ వెళ్ళే కొద్దీ మనం ఇక వ్లాగ్స్ అయితే వస్తూనే ఉంటాయి.
మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి double five triple five S M S చేయండి. Please vote for me.
So vlog అయితే రేపు కంటిన్యూ చేద్దాం. ఈరోజు అయితే వెళ్తున్నా యాక్చువల్గా ఆ లాగిన్ అవ్వడానికి. సో రేపటి నుంచి లాగిన్ అయ్యి మన డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. అంతవరకు బాయ్ బాయ్.